హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో బలాన్ని ఇచ్చే ఈజీగా దోశ అనేది ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
మాట్లాడుతున్నావా?
ఈ సగ్గుబియ్యం దోశలు రెడీ చేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. అలాగే ఇందులోకి మనం ఇంకొక కప్పు వరకు పెసలు తీసుకోవాలి. ఇలాగ నేను పెసలు కూడా ఇదే బౌల్లోకి వేసేసుకుంటున్నాను. అండ్ పావు కప్పు వరకు సాయిపప్పు తీసుకుంటున్నాను ఇక్కడ. ఇలా సాయిపప్పు తీసుకొని మొత్తం నీట్గా ఇలా కలిపేసుకోవాలి. ఇందులోకి మనం ఒక 2 స్పూన్స్ వరకు మెంతులు అయితే యాడ్ చేసేసుకుందాం. మెంతులు కూడా యాడ్ చేసేసుకొని ఇది మొత్తం కలిపేసుకొని దీన్ని అయితే నానబెట్టుకోవాలి వాటర్ పోసుకొని. ఫస్ట్ అయితే మీరు 2 టైమ్స్ వాష్ చేసేసుకోండి నీట్గా ఇలాగ మొత్తం కలిపి, ఎందుకంటే సగ్గుబియ్యం తర్వాత అయితే మెత్తగా అయిపోతుంది కాబట్టి. ఇందులో 2 టైమ్స్ వాష్ చేసేసుకొని తర్వాత ఇలా వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇదైతే మనకి 2 అవర్స్ నానాలి. 2 అవర్స్ నానితే సగ్గుబియ్యం అనేది పర్ఫెక్ట్గా నానుతాయి అనమాట. ఇక్కడైతే చూసారు కదా, 2 అవర్స్ తర్వాత అది మొత్తం బాగా నానిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్లోకి మనం వీటిలోకి వేయడానికి పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్కలు రెడీ చేసేసుకోవాలి. అలాగే ముందుగా రెడీ చేసేసుకొని మిక్సీ జార్లోకి ఇది కొంచెం వేసుకుందాం. మనకి ఎంతైతే మిక్సీ పట్టుకుంటామో అంతవరకు వేసేసుకొని తర్వాత దీన్ని అయితే మనం మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. సో చూసారు కదా, ఇలా అయితే వేసేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత 4 అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని అలాగే 5-6 పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా వేసేసుకొని దీన్ని అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మరి జోరుగా వద్దండి, కొంచెం గట్టిగానే పట్టుకోండి మిక్సీ. ఇక్కడైతే మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఇది మేము ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో దాన్ని అయితే వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత రిమైనింగ్ ఏదైతే నానబెట్టింది ఉందో దాన్ని అంతా కూడా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి మొత్తం రెడీ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను రెడీ చేసేసుకున్నాను, చూసారు కదా. నాకైతే ఈ బౌల్లో కొంచెం ఎక్కువగా ఉందని చెప్పేసి ఇంకా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని 1 అవర్ పట్టుకు దీన్ని అయితే కొంచెం సేపు పక్కన పెట్టేసి ఇలాగే ఉంచేస్తే మనకి తర్వాత దోశలు వేసుకునేటప్పుడు చాలా బాగా వస్తాయి. మీరు ఇన్స్టెంట్గా వేసుకున్నారు అంటే అంత పర్ఫెక్ట్గా రావు, చాలా గట్టిగా ఉంటాయి. సో దీన్ని అయితే 1 అవర్ తర్వాత నేను ఒక బౌల్లోకి ఎంత అయితే మనకి పిండి దోశలు వేసుకోవడం అయితే కావాలో దాన్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇలాగా 2-3 స్పూన్స్ వరకు తీసేసుకొని మనకి అందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందాం. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని దీన్ని అయితే బాగా కలిపేసుకొని మనం దోశలు అయితే వేసేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం దోశలు అనేవి ఎంతో హెల్దీ అనమాట, ఎంతో బలాన్ని ఇస్తాయి. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే నేను రెడీ చేసేసుకున్నాను, చూసారు కదా. సో ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఈ పిండిని మనం దోశలాగా వేసేసుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు అనేది వేసుకుంటున్నాను. ఇలా కొంచెం పసుపు అనేది వేసేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి నీట్గా. తర్వాత మనకి దోశలోకి కావాల్సింది కొంచెం జీలకర్ర.
ఇందులోకి మనకి జీలకర్ర అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కలు రెడీ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని చిన్న క్లాత్తో ఇదంతా ఆయిల్ అంతా ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా నీట్గా కలుపుకుంటే మనకి దోశలు అనేవి అతుక్కుపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఏదైతే రెడీ చేసేసుకున్నామో ఆ పిండిని మనం దోశలా వేసేసుకోవాలి. మనకి కావాల్సినంత చిన్న లోతు గిరిటితో ఇలా వేసేసుకొని దీన్ని మనం దోశలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీకు క్రిస్పీగా వేసుకోండి, అంటే చాలా పలచగా మీరు చేసుకుంటే చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేయండి. సో ఇలా ఆయిల్ అయితే వేసేసుకున్న తర్వాత మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఉల్లిపాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని దీనిపైన వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీన్ని ఒక సైడ్ ఉడకనిచ్చేసేయండి. దానిపైన కొంచెం జీలకర్ర కూడా కొంచెం ఇలా వేసేసుకొని పైన ఆయిల్ కూడా కొంచెం వేయండి. సో ఇలా అయితే వేసేసిన తర్వాత దీన్ని బాగా ఉడకనిచ్చేసేయాలి. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో ఇది.
మీకు ఇష్టమైతే వెనక్కి తిప్పొచ్చండి, లేదంటే అలా తీసేసుకోవచ్చు.
మీకు కావాలంటే టూ సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవచ్చు, లేదు అంటే వన్ సైడే కాల్చేసుకోవచ్చు. ఎంత పలచగా వేసుకున్నారంటే మీరు వన్ సైడ్ కాల్చుకుంటేనే చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేసేసి ప్లేట్లోకి తీసేసుకోండి. సో అలాగే రిమైనింగ్ పిండి ఏదైతే ఉందో అలాగే సేమ్ దోశల్ని మీరు రెడీ చేసేసుకోండి. ఈ సగ్గుబియ్యం దోశలు సూపర్ టేస్టీగా ఉంటాయి అండ్ త్వరగా కూడా అయిపోతుంది ఈ బ్రేక్ఫాస్ట్ అనేది. ఇందులోకి మనం ఏ చట్నీ అయినా తీసుకోవచ్చు, పల్లీల చట్నీ కానీ టమాటా చట్నీ కానీ ఏదైనా మీరు రెడీ చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే మనకి కన్సిస్టెన్సీ బాగా వస్తే సగ్గుబియ్యం దోశలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. క్రిస్పీగా కావాలి అంటే పలుచగా వేసుకోండి, చాలా బాగుంటాయి. సో ఇక్కడైతే నేను సెకండ్ది కూడా వేసేస్తున్నాను ఇలాగా. సో ఇలా వేసేసుకొని మనం దీన్ని కూడా ఉడకనిచ్చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే మనకి చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇక్కడైతే నేను పల్లీల చట్నీతో దీన్ని సర్వ్ చేసుకుంటున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి. సో ఇక్కడైతే చూసారు కదా సగ్గుబియ్యం దోశలు ఎంతో హెల్దీ అయిన రెసిపీ. మీరు కూడా ఈ రెసిపీ అని ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR.